ఈరోజు మీడియా సమావేశానికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ప్రస్తుతం మనకు పార్లమెంట్ ఎన్నికలు అనేది మే 13వ తారీఖు నాడు జరగబోతుంది. దానిలో భాగంగా ఇక్కడ వివిధ పార్టీ నాయకులు, యువకులు పెద్ద ఎత్తున జాయిన్ కావడం జరిగింది. అదేవిధంగా నార్కట్ మండల హెడ్ క్వార్టర్స్లో ప్రచారం కూడా జరగబోతుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికలని ప్రజలు కేసీఆర్ని దించాలనే ఉద్దేశంతో ఒక negative vote against KCR, anti incumbency vote కాంగ్రెస్కి వేయడం జరిగింది. కానీ 100 రోజుల్నే కాంగ్రెస్ అనేది కేవలం కపట హామీలు ఇచ్చాది, వాటిని అమలు చేసే ఉద్దేశం కానీ, లక్ష్యం కానీ, లేదా అమలు చేసే బడ్జెట్ కానీ వాళ్ళ దగ్గర లేదని స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నా దగ్గర ఖాళీ కుండలు ఉన్నాయని చెప్పడం ద్వారానే నా చేత కాదు అని నిరూపించుకున్నారు. మా చేత కాదని నిరూపించుకున్నారు. నెంబర్ 2 పాయింట్, ఈరోజు మాకు తెలంగాణలో సామెత ఉంది, కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుకే ఊడిపోయింది. 10,000 రైతు బంధు కాదు, నేను 15,000 ఇస్తాను.
కౌలు రైతులకు 12,000 ఇస్తా అన్నాడు, రైతు కూలీలకు 12,000 ఇస్తా అన్నాడు. ఇంతవరకు 2 ఎకరాలు, 2 ఎకరాల 30 గుంటలు, 15 గుంటలు కేవలం, అది కూడా 50% మందికే వేయటం. ఇది యాసంగి సీజన్ అయిపోతుంది, ఇంకా 1 మంత్లో కోతలు వస్తాయి. ఇప్పటి వరకు దాన్ని ఊసలేదంటే వారి వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. దయచేసి మీ ద్వారా ప్రజలు అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ హామీలను అమలు చేసే ఉద్దేశం కానీ లక్ష్యం ఏమీ లేదు. కేవలం పార్లమెంట్ ఎన్నికల ముందు హడావుడిగా జీరో బడ్జెట్తోని విడుదల చేసే జీవోలు తప్పితే క్షేత్రస్థాయిలో అమలయ్యేది ఏమీ లేదని గుర్తుంచుకోవాలి. రెండో అంశం, ఈరోజు మోడీ గారు దేశంలో స్పష్టంగా దేశం, ధర్మం, డెవలప్మెంట్, 3 Ds, దేశం, ధర్మం, డెవలప్మెంట్. కానీ కాంగ్రెస్ కుటుంబ పాలన వాళ్ళదేంటి? ఓట్లు, నోట్లు, సీట్లు, ఇది వాళ్ళ ఫిలాసఫీ. అదే బీజేపీది, మోడీ గారిది దేశం, ధర్మం, డెవలప్మెంట్. ప్రజలు నిర్ణయం తీసుకోవాలి, దేశం, ధర్మం, డెవలప్మెంట్ కావాలా, ఓట్లు, సీట్లు, నోట్లు కావాలి. మూడో అంశం, నల్గొండ జిల్లాలో ప్రత్యేకంగా గత 40-50 సంవత్సరాలు మినీ కుటుంబ పాలన, మినీ కుటుంబ పాలన. అక్కడేమో బడేమియా గాంధీ ఫ్యామిలీ, ఇక్కడేమో చోట చోట మియా. మొత్తం మీరు చూసుకోండి, గత 40-50 సంవత్సరాలుగా 5 నుంచి 10 కుటుంబాలే వాళ్ళు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవాళ్ళు తప్పితే యువకులకు కానీ అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇతర నాయకులు కానీ ఎప్పుడూ అవకాశం రావట్లేదు. నాలుగో అంశం, ఈరోజు నల్గొండ జిల్లాలో ఇండస్ట్రీస్ ఏమైనా ఉన్నాయా? లేదు. నేను మీ ద్వారా అడగదలుచుకున్నాను, ఛాలెంజ్ చేసి అడగదలుచుకున్నాను. ఈరోజు bhuvanagiri పార్లమెంటు ఒక ఎత్తు, నల్గొండ పార్లమెంటు ఒక ఎత్తు. గతంలో మరి ఉన్నారు, ప్రస్తుతం ఉన్న మంత్రి, 4-5 సార్లు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు. నీ నల్గొండ ఎందుకు డెవలప్ కాలేదు? నీ హయాంలో 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఉండే, మీరు ఎయిమ్స్ ఎందుకు చేయలేదు? మీ చేతలు కాని తనానికి అది నిదర్శనమా?
మీరు కేంద్రీయ విద్యాలయ bhuvanagiriలో ఎందుకు తేలేరు? అది మీ చేతకానితనానికి నిదర్శనమా? మీరు 10 ఏళ్ళు ఉండా కూడా మొత్తం ఈ 60 ఏళ్లలో, 66 ఏళ్లలో తెలంగాణలో 2000 కిలోమీటర్ల జాతీయ రహదారులు ఉంటే మోడీ గారు వచ్చిన తర్వాత 5000 కిలోమీటర్ల కొత్త జాతీయ రహదారులు తేవడం జరిగింది. అది మీ చేతకానితనానికి నిదర్శనమా? ప్రజలు ఆలోచించాలి. నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు బీజేపీ కమలం గుర్తుకు ఓటేస్తే ప్రజల సంపద పెరుగుతుంది, bhuvanagiri పార్లమెంటు సంపద పెరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర సంపద పెరుగుతుంది. కానీ కాంగ్రెస్ నాయకులకు ఓటేసే ప్రతి ఓటు వాళ్ళ సంపద పెరుగుతుంది, వాళ్ళ సంపద పెరుగుతుంది. మీరు చూడండి, 2000 వాళ్ళ చరిత్ర తీసుకోండి, ఏ దశ నుంచి మొదలైంది, ఏ దశలో ఈరోజు ఉన్నారు, వాళ్ళు మొదలు రాజకీయ జీవితం మొదలుపెట్టినటువంటి వాళ్ళ ఆస్తులు ఎంత, ఈరోజు వాళ్ళ ఆస్తులు ఎంత. కానీ Boora narsaiah Goud ఒక్క టమ్ముల్నే 9,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చారు. 9,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు తెచ్చారు. bhuvanagiri ప్రాంతంలో 1,00,000 కోట్ల సంపద పెంచారు. కానీ Boora narsaiah Goud ఆస్తులు తగ్గినాయి, bhuvanagiri పార్లమెంట్ ఆస్తులు పెరిగినాయి. ఈరోజు వారి యొక్క విజన్కు బ్రాహ్మణ వెలమలే సజీవ సాక్షి, బ్రాహ్మణ వెలమలే సజీవ సాక్షి. వాళ్ళు 10 ఏళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, చేయలేకపోయినారు. నల్గొండను ఎండబెట్టారు. ఈరోజు కాంగ్రెస్ వచ్చింది, కరెంటు కష్టాలు వచ్చినాయి, బోర్లు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి. మళ్ళా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దౌర్భాగ్యం మన రైతులకు వస్తున్నాయి, బోరు బండ్లు వస్తున్నాయి. ఈరోజు ఏ ఊరికి పోయినా కూడా ఫుల్ బోరు బండ్లు తిరుగుతూ ఉన్నాయి. ఇది కాంగ్రెస్ కేస్తే కష్టాలు తెచ్చుకోవాల్సిందే. నా రిక్వెస్ట్ ఏంటంటే మీ ద్వారా దయచేసి మీరు బీజేపీని గెలిపించండి, మూడోసారి ప్రధానమంత్రి అవుతారు. ఖచ్చితంగా వారు డబుల్ ఇంజన్ గవర్నమెంట్ లాగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం లేకున్నా అత్యధిక నిధులు తేవటం నా యొక్క బాధ్యత, ఖచ్చితంగా తెస్తానని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.